పెద్దపల్లి జిల్లా మంథని మార్కెట్ యార్డులో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షానికి వరి ధాన్యం పూర్తిగా తడిసి నీటిలో మునిగిపోయినది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ వడ్లను దాదాపు పదిహేను రోజుల కిందట మార్కెట్లోకి తీసుకువచ్చినప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో తూకం చేయకపోవడంతో ఈరోజు కురిసిన వర్షానికి భారీ నష్టం జరిగిందని అన్నారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే తూకం వేయాలని, కనీస మద్దతు ధరతో కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పూర్తిగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం అందించాలని అధికారులను కోరుతున్నారు.
నెలకి ఇక్కడ మనకే.
పొలం వేసినాము. మేము ఇక్కడ తీసుకొచ్చి పదిహేను రోజులు అవుతున్నది. వీళ్ళ అలసత్వంతో లేట్ అవుతున్నది, కాంటాలు త్వరగా జరగడం లేదు. దాంతో అట్టుగా ఈ అకాల వర్షానికి వరి ధాన్యం మొత్తం తడిసిపోయింది. ఈ ధాన్యాన్ని, ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. రంగుమారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలి. ఈ తడిసిన ధాన్యానికి కూడా నష్టపరిహారం కట్టివ్వాలని మేము కోరుకుంటున్నాము అధికారులను.
ఎన్ని ఎకరాలు పండించినావు?
నాలుగు ఎకరాలు పండించినాము. ఇది కష్టపడి పండించినాము. ఈసారి నీళ్ళు లేక కూడా రాక చాలా కష్టపడి పండించినాము. ఈ కష్టపడి పండించిన దానికి ఇప్పటికి మార్కెట్కి వచ్చినాక కూడా ఈ ఇలా అలసత్వంతో మాకు ఈ విధంగా నష్టం జరిగినది. అకాల వర్షంతో నష్టపోయినాం. తొందరగా కాంటాలు జరగక మా మేము నష్టపోయినాం.
ఎంత నష్టపోయినావు సుమారు?
సుమారు మేము దీనిలో చాలా నష్టపోయినాము. నాలుగు ఎకరాలలో ఒక ఎకరన్నర రెండు ఎకరాలు నష్టపోయి ఉంటాం.
ఇంటి పేరు?
చిన్నాల చిన్నాల తొడవపల్లి.
ఊరు? ఎన్ని ఎకరాలు?
నాలుగు ఎకరాలు.
ఎన్ని రోజులు ఇక్కడికి వచ్చి?
వారం పది రోజులు అవుతుంది. అయితే నాడు పోసింది
తడిసినాయి ఇప్పుడు.
తడిసిన వాళ్ళు.
ఇప్పుడు మొన్న ఎండిందా ఏమన్నావు?
అది వర్షాలు లే కలువ నీళ్ళు లేక ఇప్పుడు బోర్లు వాటర్ లేక ఎండిపోయింది. రెండు ఎకరాలు అంతా ఇంకా మూడు మూడున్నర ఇప్పుడు చేతికి వచ్చింది. ఇప్పుడు ఈ ఈ పరిస్థితి అయింది.
ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది.
ఎకరన్నర అంతా ఎండిపోయింది.
ఎకరన్నర ఎంత ఎంత నష్టం జరిగింది
ఇక అయితే ముప్పై ముప్పై ఐదు వేలు మొత్తం నలభై యాభై వేలు ఖర్చు వస్తాయి.
ఎకరానా మొత్తం? ఇప్పుడు ఇది ఎంత చుట్టూ తగ్గిందా దిగుబడి? ఎంత ఉన్నది?
దిగుబడి తగ్గినట్టే.
ఎన్ని బస్తాలు అయితే అందాదా? ఎంత రావాలి?
అందాజ ఇప్పుడు రెండు ఇప్పుడు రెండు వందల నాలుగు వందల బస్తాలు రావాలి.
ఎంత వచ్చి ఉంటాయి?
ఇప్పుడు రెండు వందల యాభై దాకా వస్తుంది.
వస్తాయి. సో మొత్తానికి నష్టపోయాను అటు ఇటు.
నష్టమే.
Okay, right.